So hi అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు నేనైతే మా పిల్లలకు ఒక గేమ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళది వాళ్ళది గేమ్ చూపిస్తాను వాళ్ళకి నేను. వాళ్ళు ఎలా చేస్తారో చూడండి, వాళ్ళకి గేమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఈరోజు. గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి ఎలా ఆడతారో, వీళ్ళతో చూపిస్తా.
అది
సో మీకు ఇప్పుడు చూడండి చూడండి అది అది తీసుకొని కరెక్ట్ ఆ సెంటర్ పాయింట్లో కొట్టాలి మీరు ఇద్దరు.
ఇలా.
అట్లా ఇద్దరికి త్రీ త్రీ ఛాన్సెస్ ఇస్తాను నేను. త్రీ త్రీ ఛాన్సెస్ ఇస్తా. కరెక్ట్ చేసిన వాళ్ళు, కరెక్ట్ కొట్టిన వాళ్ళకి త్రీ టైమ్స్ వేయాలి. త్రీ టైమ్స్ వేస్తేనే ఇద్దరు ఇట్లా ఓవర్ వేస్తారో త్రీ టైమ్స్ వాళ్ళకి నేను మంచి గిఫ్ట్ ఇస్తా.
ఓకే,
చాక్లెట్ అన్నా బిస్కెట్స్ అన్నా ఏదైనా గిఫ్ట్ ఇస్తా.
నువ్వే.
కానీ ఇద్దరు ఇద్దరిలో త్రీ టైమ్స్ వేయాలి. ఒక్క ఒక్క ఛాన్స్ మిస్ అయినా కూడా గిఫ్ట్ ఇయ్యను నేను. త్రీ టైమ్స్ వేయాలి.
ఓకే, నువ్వే ఫస్ట్.
ఓకే, ఇది కరెక్ట్ ఈ పోల్ ఇలా ఈ సర్కిల్లో కాకుండా ఈ త్రీ ఈ ఈ రౌండ్ సర్కిల్ ఈ రౌండ్ సర్కిల్లో ఇక్కడనే పడాలి. ఇంత ఇక్కడ దూరం పడ్డా నేను ఇయ్య, నేను కౌంట్లో తీసుకోను. ఈ దగ్గర సర్కిల్లో ఏడు వేసినా మీకు పాయింట్ వస్తుంది. ఇట్లా త్రీ త్రీ ఛాన్స్ మీ ఇద్దరికి ఇస్తున్నాను.
కానీ ఇగో ఇగో ఇలా ఆడచ్చా?
ఆ వీటిలో కాదు, వాళ్ళు ఈ సర్కిల్ బయటనే ఇక్కడ దాకా పడాలి. అంతే. ఈ త్రీ సర్ ఇక్కడ వరకు పడితే మీకు three chances. So gift ఇస్తా.
gift రియల్గా
సో స్టార్ట్ చేద్దామా? సో స్టార్ట్ చేద్దామా? సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా పెద్దోడు వేస్తున్నాడు చూడండి.
No, that
First chance waste, last two chances. Correct చూసేయి, correct చూసేయి.
అబ్బా
Last chance. So మా వాడు లాస్ట్ ఛాన్స్ ప్రయత్నిస్తున్నాడు. వాడు కమ్సే కమ్ చాక్లెట్ గిఫ్ట్ కోసమన్నా వాని టాలెంట్ ఎంత ఉందో, వాని బ్రెయిన్ ఎంత ఉందో టెస్ట్ చేసి చూస్తే ఇప్పుడు నేను.
ఆగు.
ఇక మా వాడు చూడు, మా చిన్న కోతి నోట్లో పెట్టుకుంటుండు.
హాయ్ చెప్పు. హాయ్.
చూ చూ చి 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 తీ.
ఏయ్ చిచి.
లాస్ట్ ఛాన్స్,
ఏయ్ చి చి అక్క.
కరెక్ట్ స్ట్రైట్ నేను చెప్పిన పాయింట్లోనే వేయాలి అది.
అరే
గో అవుట్, నీ గిఫ్ట్ పోయింది.
సరే,
కమాన్ సార్, ఇక కమాన్.
ఇక తీసుకో.
అది గుచ్చుకుంటుంది నోట్లోకి వెళ్ళి తీయని. అరే తీయది, నోట్లోకి వెళ్ళి గుచ్చుకుంటుంది.
తీసారుగా తీసుకో.
కమాన్ సారిక, ఇప్పుడు నీకు త్రీ స్ట్రైక్స్ కరెక్ట్, త్రీ స్ట్రైక్స్లో వేయాలి నువ్వు.
గిల్ల వాడచ్చా?
సర్కిల్ పైనే, అంతే, కరెక్ట్ సర్కిల్ దగ్గర పడాలి అది. One two three, one chance miss.
సరే సరే.
అది తాకను కూడా తాకలేదు. స్టే కరెక్ట్ టార్గెట్ పెట్టి మిస్ కాకుండా
అఖిల్ ఇట్లనే ఇలా వేయచ్చా? అరే డాడీ ఇట్లనే వేయాలంటే అలా.
కొంచెం పైన అయిపోయింది. Last chance, come on come on, last chance అంతే. ఛాన్స్ మీరు ఆలోచించుకుని వేయాలి, అది టార్గెట్ చూసి వేయాలి మీకు. వెనకకురా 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 వెనకకురా.
అరే సరే పోతావు.
ఈమె ఈమె అంటే పెద్ద సైంటిస్ట్, పెద్ద గేమర్ లాగా చేస్తుంది చూడండి. అది ఏనికి రాదు చేయనికి రాదు, ఎట్లా ఎట్లా చేస్తుంది చూడండి.
ఆడి పోతావా?
కమాన్, వెనకకురా వెనకకురా.
అబ్బా మెంటల్ అసలు ఓ లాలా బుజ్జి కన్నా.
పోయింది బిస్కెట్, పోయింది పోయింది పో.
సో ఇది ఫ్రెండ్స్ మా పిల్లలు పెట్టిన గేమ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.